Hi everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఈ ఉప్మాను ప్రిపేర్ చేసుకుందాం. ఉప్మా కూడా రాదా, ఉప్మా కూడా వీడియో పెట్టాలా అనే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఉప్మా రాని వాళ్ళు చాలా చాలామంది ఉన్నారు. ఉప్మా ఒక ప్రాసెస్లో చేస్తేనే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉప్మాను ఈ విధంగా చేయండి, మీకు చాలా చాలా నచ్చుతుంది. ఈ ఉప్మా వల్ల మీకు చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ ఉప్మాను తీసుకోండి. డయాబెటిక్తో బాధపడే వాళ్ళు ఈ ఉప్మాను తీసుకొని ఇందులో ఆల్ కర్రీస్ని యాడ్ చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది మరియు హెల్దీ కూడా. కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఉప్మాను తీసుకోండి, చాలా చాలా మంచిది. మీ కొలెస్ట్రాల్ అనేది చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఈ ఉప్మాను దొడ్డు రవ్వ అంటారు, గోధుమ రవ్వ అంటారు, కర్నూలు రవ్వ అంటారు. వివిధ ప్రాంతాల్లో వివిధ పేర్లతో పిలుస్తారు. వెజిటేబుల్స్ని యాడ్ చేసి ఈ ఉప్మాను ప్రిపేర్ చేయండి, మీకే చాలా చాలా నచ్చుతుంది. చేయడం కూడా చాలా సింపుల్. టెన్ మినిట్స్లో ఈ రెసిపీని కంప్లీట్ చేయొచ్చు. ముందుగా నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి తవా పెట్టి అందులో కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేయాలి. తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పును యాడ్ చేయండి. కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని కూడా యాడ్ చేయండి. మీకు నచ్చితే పల్లీలు వేయండి, లేదంటే పల్లీలను వేయకపోయినా పర్వాలేదు. మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ని యాడ్ చేయండి. ఇక్కడ క్యారెట్, బఠానీ యాడ్ చేశాను. మీకు నచ్చితే ఆలుగడ్డ కూడా యాడ్ చేయండి. వీటిని రెండు నిమిషాలు కలిపిన తర్వాత కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేయండి. కరివేపాకును కూడా యాడ్ చేయండి. ఇందులో కొద్దిగా హాఫ్ ఇంచ్ అల్లాన్ని చిన్నగా తురిమి ఇందులో యాడ్ చేయండి. ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. మరి ఒక నిమిషం తర్వాత ఇందులో ముఖ్యంగా వాటర్ క్వాంటిటీ అనేది చాలా ముఖ్యము. మనము నార్మల్గా సరిపోతుందిలే అని పోస్తాము, అలా కాకుండా వాటర్ క్వాంటిటీ అనేది మనం ఏ క్వాంటిటీ గ్లాస్తో ఉప్మా తీసుకుంటామో అదే క్వాంటిటీ ఉన్న గ్లాస్తో ఒక గ్లాసు ఉప్మాకి రెండు గ్లాసుల నీళ్ళు పోయాలి. ఇక్కడ రెండు గ్లాసుల ఉప్మా రవ్వ తీసుకున్నాం కాబట్టి నాలుగు గ్లాసుల వాటర్ని యాడ్ చేసి ఈ వాటర్ని మరిగించాలి. వాటర్ మరిగిన తర్వాత ఇప్పుడు రెండు గ్లాసుల ఉప్మా రవ్వను ఇందులో యాడ్ చేయండి. మరొకసారి కలిపి లిడ్ పెట్టి ఉడికించండి. ఇది ఉడకడానికి five to six minutes time అనేది పడుతుంది.
మీరు టిఫిన్లోకి దీంతో పాటు ఖచ్చితంగా బాయిల్డ్ ఎగ్ని తీసుకోండి. ఆమ్లెట్ తీసుకున్నా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా బాయిల్డ్ ఎగ్స్ తీసుకుంటే మీ హెల్త్కి చాలా చాలా మంచిది. ఒక్కసారి లిడ్ ఓపెన్ చేసి చూస్తే ఉప్మా అనేది రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసి మీరు సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా ఉండే ఉప్మా రవ్వ రెడీ అయింది. వెజిటేబుల్స్ని యాడ్ చేసి ఈ ఉప్మాను చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. Thank you so much. నా వీడియో నచ్చితే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ సింబల్ని నొక్కండి, మీకు నోటిఫికేషన్ రూపంలో నా వీడియోస్ వస్తాయి. Thank you.